తిరుపతి జిల్లా రేణిగుంట మండలం పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారి కోసం తమ ఇళ్లను కూల్చివేసిన నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు వెంటనే తమకు నష్టపరిహారం చెల్లించాలని మాజీ సైనిక ఉద్యోగి అమ్ములు నాయుడు డిమాండ్ చేశారు. బుధవారం రేణిగుంట మండలంలోని గుత్తివారిపల్లి గ్రామం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్ములు నాయుడు వృద్ధురాలు జ్యోతి మాట్లాడుతూ జాతీయ రహదారి కోసం తమ ఉంటున్నటువంటి ఇల్లును కూల్చివేయడం దారుణమన్నారు. ప్రస్తుతం తాము రేకుల షెడ్లో ఉంటున్నామని తెలిపారు. తమ ల్యాండ్లో నేషనల్ హైవే రోడ్డు రావడంతో నష్టపరిహారం కోసం జిల్లా కలెక్టర్ను సంప్రదించడం జరిగిందన్నారు. అయితే తమ పొలంలో గుడి కడుతున్నారని తెలిసి అక్కడికి వెళ్లి అడ్డుకోవడం జరిగిందని తెలిపారు.
మాది కయ్య.
ఏం పేరు మన?
పి జ్యోతమ్మ. కై మాదైతే గుడి అటు గుడికి జాగా లేదు అన్నారు. సరే, జాగా లేదంటే మేము 5 సెంట్లు ఇస్తాములే అన్నాము. మేము 5 సెంట్లు ఇస్తామంటే కాదనేసి వైసీపీ వాళ్ళు వచ్చినారు. వాళ్ళు కాదనేసి మేము స్టే తెచ్చినాం వాడి నుంచి. స్టే తెచ్చే కొంత మున్సానాయుడు ఏం చేసినాడంటే, లేదు అక్కడనే కట్టాలి గుడి అనేసి అని అందరినీ ఎగ్గొట్టినాడు, వైసీపీ వాళ్ళని వాళ్ళందరినీ. సరే, వైసీపీ వాళ్ళు వెళ్ళారు మేము స్టే తెచ్చే కొందికి. ఇప్పుడు ఏం చేసినాడంటే తెలుగుదేశం వచ్చినాక మున్సానాయుడు అక్కడనే కట్టాలి గుడి అని ఊరంతా ఎగ్గొట్టుకొని ఆడ పోయి 10 సెంట్లు, మేము 5 సెంట్లు ఇస్తామన్నాం, 10 సెంట్లకి పోయి తెచ్చేసినాడు. ఆడ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి. మేము కాదని అంటా ఉన్నాం. కాదన్నా కూడా వినలేదు మమ్మల్ని, మా మాట మున్సానాయుడు వినకుండా పని చేసినాడు. చేసి గుడి ఎత్తిపోయి ఆడ పెట్టినారు. అక్కడ ఇది చేస్తారంట, సత్రం కడతారంట, గుడి కాకుండా సత్రం కడతారంట. ఇవన్నీ మధ్యస్థాలు జరుగుతూ ఉండే. ఇన్నేను మధ్యస్థాలు జరుగుతూ ఉంటే నేనేం చేసినంటే ముందు దాన్ని కొలతేసి దానికి మ్యాప్ వేసినాడే వాడిని పట్టుకొని కొట్టినాను. ఎట్రా మ్యాప్ వేస్తావు నువ్వు, మాది కయ్యా, నువ్వు ఎవడురా మా కై కాడికి వచ్చి మ్యాప్ వేసేదానికి అని కొట్టినాను. సరే, కొట్టే కొందికి మేము ఎస్ఐ దగ్గరికి రిపోర్ట్ ఎత్తుకొని పోయినాం. రిపోర్ట్ ఎత్తుకొని పోయే కొందికి ఎస్ఐ ఏం చేసినాడంటే వాళ్ళందరినీ కూర్చొని పెట్టినాడు, మమ్మల్ని నిలబెట్టినాడు, నన్ను నా తమ్ముడు నిలబెట్టినాడు. నా తమ్ముడు మిలిటరీలో పనిచేసినాడు, రిటైర్డ్ అయ్యి వచ్చినాడు. అట్ట అట్ట అతన్ని నిలబెట్టినాడు. నాకు కంట్లో నీళ్ళు వచ్చినాయి. నిలబెట్టినాడు. నిలబెట్టి కానీ ఏమ్మా ఏం ఎందుకు కొట్టినావు, ఏం మగవాడిని ఆడది కొట్టొచ్చా అన్నాడు. సరే ఏం సార్ న్యాయం మాట్లాడండి, ఏంది మీరు మాట్లాడేది అనేసి అన్నాను. ఏం న్యాయమో, ఎట్ట కొడతావు నువ్వు అనేసి అన్నాడు. ఏం సార్ అని అంటే మళ్ళీ వినలేదు, ఏదేదో మాట్లాడు. మా తమ్ముడు వండుకొని ఏయ్యా నువ్వు ఎందుకు వచ్చినావు ఆమెతో కూడా అన్నాడు. ఏం సార్ మా అక్క ఒంటి మహిళ, నేను తోడుకొచ్చినాను, ఆమెను ఎందుకు దొరుకుని వచ్చినా, ఆయన ఎందుకు దొరుకుని వచ్చినావమ్మా నువ్వా అనేసి అన్నాడు. ఆయన నా తమ్ముడు సార్, నాకు ఇంకెవరు లేదు, నాకు తోడుకొచ్చినాడు అనేసి అని నేను చెప్పినాను. ఏం నువ్వు మాట్లాడేది, తాట పెరక్తాను నిన్ను అన్నాడు. నా వయసు ఎంత, తన వయసు ఎంత, నన్ను తాట పెరగతానంటాడు మున్సానాడికి ఎదురుగా. మున్సానాడు చెప్పించి పంపించినాడు. మేమేం చేసినామంటే మేము కేసు కట్టమన్నాం. కట్టండి కేసు, నేను చెప్పినా నా తమ్ముడు చెప్పినాడు కేసు కట్టండి అనేసి అని. వాళ్ళు కేసు కట్టేదానికి రాలేదమ్మా, మున్సానాయుడు మమ్మల్ని బెదిరించమని దుడుకొని వచ్చినాడు. వాళ్ళందరూ కూర్చొని మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని బెదిరించినాడు ఎస్ఐ. అది ఒక న్యాయమేనా? ఎస్ఐ నాయన, ఎస్ఐ చేయాల్సిన పనేనా అది? మీరు చెప్పండి, ఎస్ఐ చేయాల్సిన పనేనా? ఆ నుంచి మేము ఎంఆర్రావు దగ్గరికి పోయినాం. ఎంఆర్రావు పోయి ముందుగానే మున్సానాడు పోయి ఎంఆర్రావు దగ్గర అది పొరుంబోక్కయ్యా, అది ఏటి పొరుంబోకు, వాళ్ళు ఈ మాదిరిగా కొట్టినారు అని ఆడు చెప్పే కొందుకు ఎంఆర్రావు దగ్గరికి పోతే ఎంఆర్రావు రెస్ట్రిక్షన్ చేయలే. ఆయన ఏమ్మా మీరు కోర్టులో తెలుసుకోబండి, మీకేమన్నా పట్టా ఉంటే ఎత్తుకొని రాబండి, కాగితాలు ఉంటే ఎత్తుకొని రాబండి, పండి ఎత్తుకొని రాబండి అనేసి అని ఆయన ఎంఆర్రావు అట్టా మాట్లాడినాడు. ఆయన కూడా ఏం మంచి ఏమి చెడ్డేమి ఎందుకు వచ్చినారమ్మా అని అడగలేదు మమ్మల్ని, నన్ను నా తమ్ముడిని ఇద్దరిని. నాకు ఎవరు లేరు, నా తమ్ముడు ఒకడే తోడు, నేను ఒంటరి మహిళని. అప్పుడెప్పుడో నా చిన్న బిడ్డలప్పుడు నాకు మున్సానాయుడు నన్ను తరిమేసినాడు. ఆ పొద్దు నుంచి నేను ఒకటే ఉన్నాను, నా బిడ్డలు పెట్టుకొని, నా ఇద్దరు బిడ్డలు పెట్టుకొని, ఆ కై పెట్టుకొని నేను బతుక్కుంటా ఉన్నాను. ఆ కైలో పైరు చేసుకొని నేను బతుక్కుంటా ఉన్నాను. ఇప్పుడు ఆ కైలో బతుకుతున్నది ఇదే అనేసి అని కుట్ర మీద ఈ పని చేసినాడు మున్సానాయుడు.
పేరు హవల్దారు అమల్ నాయుడు. నేను మాజీ సైనికుడిని. నేను 18 సంవత్సరాలు బార్డర్లో పనిచేసి వస్తే పోలీస్ స్టేషన్లో కేసు విషయంగా పోతే ఎస్ఐ గారు మాజీ సైనికుడిని కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా నన్ను అగౌరవపరిచాడు. అందరి ముందర నిలబెట్టి నిన్ను కంప్లైంట్ ఇస్తాను, నీ మీద కేసు కడతాను, నిన్ను ఎవడు కాపాడలేడు, మీ లాయర్లు
అందరి ముందర మున్సానాయుడు ముందర, రాజకీయ నాయకుడు మున్సానాయుడు ముందర
కాపాడలేరు అన్నట్టుగా మాట్లాడి చేశాడు. వీళ్ళు రాజకీయ నాయకులు పలుకుబడితో పెట్టుకొని మమ్మల్ని అగౌరవపరిచి మా ల్యాండ్లోకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను దీని మీద స్పందనలో ఎస్పీ కంప్లైంట్ ఇచ్చి ఎస్ఐ మీద కానీ వీళ్ళ మీద నేను చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నన్ను తాట తీస్తామన్నాడు కదా, మేము పాతనాము.